Thorrur గ్రామంలో గత ప్రభుత్వం నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఆక్రమణ చేసుకున్నటువంటి ప్రజలను వెళ్లగొడుతున్న అధికారులు. జనగామ జిల్లా పాలకుర్తి మండలం ఎల్లరాయిని తొర్రూరు గ్రామంలో గత ప్రభుత్వం నిర్మించిన ఇరవై డబుల్ బెడ్రూమ్ ఇండ్లలోకి అక్రమంగా చొరబడ్డ కొంతమంది ఆక్రమణదారులను ఖాళీ చేస్తున్న పాలకుర్తి రెవెన్యూ సిబ్బంది మరియు పోలీసులు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.